Hello professionals, welcome to our channel Deeksha Study Guide. మన విద్యా కమిషన్ భవిష్యత్తుకు బాటలు వేయాలి. రాష్ట్రంలో దాదాపు ఎనభై వేల మంది ప్రత్యేక అవసరాల పిల్లలు ఉన్నట్లు ప్రభుత్వం లెక్కలు చెబుతున్న ఈ పిల్లలందరికీ కావాల్సిన శిక్షణ పొందిన ఉపాధ్యాయులు నియమించాలి. ఇప్పటికీ సమగ్ర శిక్ష అభియాన్ కింద కొంతమంది నిపుణులు పనిచేస్తున్నట్లు తెలి తెలిసింది. ఈ విషయంలో కమిషన్ ఒక సమీక్ష జరిపి నిపుణులతో సంప్రదింపులు జరిపి తగు సూచనలు చేయాలి. ప్రతి గు గురుకులంలో బాలల సంరక్షణ విధానాన్ని తప్పక పాటించే విధంగా కమిషన్ సిఫారసు చేయాలి. సో ముందుగా ఈ డిఎస్సి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులను అయితే రిక్రూట్మెంట్ చేయాలి. అలాగే మిగిలినటువంటి పోస్టులు, అలాగే రేషియోకు అనుగుణమైనటువంటి పోస్టులకు బడ్జెట్ అప్రూవల్ ఇచ్చి నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిఎస్సి ఏదైతే రాబోతుందో ఆ డిఎస్సిలో కూడా హండ్రెడ్ పర్సెంట్ టీచర్లకు, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లను కూడా హండ్రెడ్ పర్సెంట్ రిక్రూట్మెంట్ చేసినట్టయితే నూతన విద్యా కమిషన్ ద్వారా భవిష్యత్తుకు బాటలు వేసినట్టే హండ్రెడ్ పర్సెంట్. అలాగే వివిధ రకాలైనటువంటి గురుకులాలు ఏవైతే మనకు తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో స్కూల్స్లలో కూడా హండ్రెడ్ పర్సెంట్గా ఒక స్పెషల్ ఎడ్యుకేటర్ని నియమించాలి. అలాగే మనకు కాంప్లెక్స్ లెవెల్లో కూడా ప్రతి కాంప్లెక్స్ లెవెల్లో కూడా స్పెషల్ ఎడ్యుకేటర్ని హండ్రెడ్ పర్సెంట్గా నియమించాలి. ఎందుకంటే గతంలో మనకు లాస్ట్ టైం ప్రమోషన్స్ ఇచ్చినప్పటికి కూడా చాలా టీచర్స్ లేరు. ప్రజెంట్ చాలా వర్క్ బర్డన్ అనేది ఉంటుంది స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వర్క్ బర్డన్. కాబట్టి కాంప్లెక్స్ లెవెల్లో హండ్రెడ్ పర్సెంట్ టీచర్స్ని, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ని సుప్రీం కోర్టు నామ్స్ ప్రకారం నియమించాలి. అలాగే మనకు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ అండర్ గవర్నమెంట్లో ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్, అలాగే డే స్కాలర్ స్కూల్స్కి సంబంధించి, నాన్ రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించి ప్రతి స్కూళ్ళలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ని హండ్రెడ్ పర్సెంట్గా నియమించాలి. సో ప్రతి సబ్జెక్టు టీచర్ని ఎలా అయితే నియమిస్తారో అలాగే ప్రతి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ని కూడా ప్రతి స్కూళ్ళలో కూడా ప్రత్యేకంగా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ని కూడా నియమించాలి. సో అక్కడ మనము చూసుకున్నట్టయితే specific learning disable, mental retardation, intellectual disabled కావచ్చు, అలాగే ఏఎస్డి, వివిధ రకాలైనటువంటి డిజేబుల్ కలిగినటువంటి డిజేబిలిటీ కలిగినటువంటి పిల్లలు ఉంటారు. కాబట్టి దానికి సంబంధించి కన్సిడర్ చేస్తూ ప్రతి స్కూళ్ళలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ని నియమించాలి. revised ఫైనల్కి revised ఫైనల్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము ఇవ్వబోము, దానిపైన రివ్యూ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. స్టాఫ్ తక్కువ ఉన్న స్కూళ్ళకు టీచర్లు, సర్కారు బడిలో టీచర్ల సర్దుబాటుకు చర్యలు, గైడ్ లైన్స్ రిలీజ్ చేసిన స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ట్వంటీ త్రీలో ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశాలు. సో సెప్టెంబర్ ట్వంటీ త్రీ వరకు ఈ ప్రక్రియ అనేది కంప్లీట్ చేయాలని మనకు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు అయితే ఆర్డర్ చేయడం జరిగింది, గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది అన్నట్టుగా అయితే చూడవచ్చు. సో స్టాఫ్ తక్కువ ఉన్న స్కూళ్ళకు, అంటే పిల్లలు ఎక్కువ ఉండి స్టాఫ్ తక్కువ ఉన్న స్కూళ్ళకు మాత్రమే టీచర్ల సర్దుబాటును అనేది ఇవ్వడం జరిగింది, వర్క్ అడ్జస్ట్మెంట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కంప్లీట్గా సర్కారు స్కూళ్ళలో టీచర్కు సర్దుబాటు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పిల్లల సంఖ్య ఎక్కువగా ఉండి తక్కువ మంది టీచర్లు ఉన్న చోట అవసరమైనంత మంది టీచర్లను అడ్జస్ట్ చేయాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియ ఈ నెల ఇరవై మూడులోగా పూర్తి చేయాలని కలెక్టర్లకు ఆదేశించిన ఈ మేరకు శుక్రవారం స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి సర్దుబాటు గైడ్ లైన్స్ రిలీజ్ చేశారు. తొలిసారిగా రాష్ట్ర స్థాయిలో గైడ్ లైన్స్ ఇచ్చి అడ్జస్ట్మెంట్కు ఆదేశాలు జారీ చేశారు.